ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖలో భారీ అవినీతి కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఈ శాఖ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ Sabbarapu Srinivas ఇరవై ఐదు లక్షల లంచం తీసుకుంటూ విజయవాడలో అవినీతి నిరోధక శాఖకు చిక్కాడు. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్లకు సంబంధించిన ముప్పై ఐదు పాయింట్ యాభై కోట్ల రూపాయల బిల్లులను చెల్లించేందుకు గుత్తేదారు కృష్ణంరాజు నుంచి ఐదు కోట్ల రూపాయల లంచం డిమాండ్ చేశాడు. ఈ ఘటన రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. గతంలో మూడు సార్లు ఏసీబీకి చిక్కిన శ్రీనివాస్ కేసు మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. గుత్తేదారు కృష్ణంరాజు ఇప్పటికే శ్రీనివాస్ కు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెల్లించాడు. అయినప్పటికీ మరో ఇరవై ఐదు లక్షలు ఇవ్వకపోతే బిల్లులు క్లియర్ చేయనని శ్రీనివాస్ ఒత్తిడి చేశాడు. ఒత్తిడిని తట్టుకోలేక కృష్ణంరాజు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఫిర్యాదు ఆధారంగా ఏసీబీ విజయవాడ రేంజ్ అధికారులు శ్రీనివాస్ ను ఇరవై ఐదు లక్షలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ ఘటన శ్రీనివాస్ కార్యాలయంలో జరిగింది. ఏసీబీ అధికారులు కేసును లోతుగా విచారిస్తున్నారు. శ్రీనివాస్ పై గతంలోనూ అవినీతి ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఒకటిలో అక్రమాస్తుల కేసు, రెండు వేల పద్నాలుగులో ట్రాప్ కేసులో ఆయనపై కేసులు నమోదై ఉన్నాయి. ఈ కొత్త కేసు మరింత కఠిన చర్యలకు దారితీస్తుంది. శ్రీనివాస్ ను విజయవాడ ఏసీబీ ప్రత్యేక కోర్టులో హాజరుపరచనున్నారు. ఈ కుంభకోణం గిరిజన సంక్షేమ శాఖలో అవినీతి తీవ్రతను బహిర్గతం చేసింది. ఐదు కోట్ల రూపాయల లంచం డిమాండ్ రాష్ట్ర ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఏసీబీ ఈ కేసులో మరింత లోతైన విచారణ జరపనుంది. ఇతర అధికారుల ప్రమేయం ఉందా అనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది. ఈ ఘటన రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పారదర్శకత అవసరాన్ని మరోసారి గుర్తు చేస్తోంది.